అందరికీ జై శ్రీరామ్. Welcome to Vignaan3v. Valmiki రామాయణంలో నాలుగో వీడియో, ముందుకు వెళ్దాము. ఈరోజు ఈ రాముల వారి యొక్క పట్టాభిషేకము ఎవరికి నచ్చలేదు? కైకేయికి. అట్లాగే మరి రాముల వారి ముగ్గురు తల్లుల పేర్లు కౌసల్య, అట్లాగే కైకేయి, సుమిత్ర. అట్లాగే రాముల వారి యొక్క తమ్ముళ్ళ పేరు భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. అట్లాగే మరి వర్కౌట్ చేసిన దీనికి సంబంధించి నోట్స్లో ప్రశ్నలు జవాబులు రూపకంగా రాసిన, ఎందుకంటే ప్రతి క్షుణ్ణంగా చిన్న విషయం కూడా అందరికీ తెలియాలి, పరిజ్ఞానం రావాలని చెప్పేసి. మనకి శ్రీ రాముల వారు గంగా తీరమున శృంగి బేరపురమున ఎవరిని కలుసుకున్నాడు, ఆయన పేరేమిటి అని అయితే అక్కడ నిషాదులకు రాజైన గుహుణ్ణి కలుసుకున్నాడు. మరి ఆ గుహుని ఆదేశాల మేరకి సీతారామ లక్ష్మణులు ఎక్కడికి చేరుకున్నారు? వారు మందాకిని నదీ తీరము చిత్రకూటం దగ్గరికి చేరుకున్నారు. మనం ఈ 5 ప్రశ్నలు జవాబులు నేర్చుకుందాం. అట్లాగే మరుసటి వీడియోలో మళ్ళీ కొత్తగా 5 ప్రశ్నలు జవాబులు నేర్చుకుందాం. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.